మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. ఈరోజు చాలా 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 విశేషమైనటువంటి పూజ, చాలా అద్భుతమైనటువంటి పూజని నిర్వహించబోతున్నాను శ్రీశైలంలో. ఈ పూజ ప్రతి సంవత్సరం తప్పనిసరిగా నిర్వహించాల్సిన పరిస్థితి కలుగుతుంది. నాగదేవత అనుగ్రత అలా అందిస్తుంది అమ్మ. ఆమె తప్పనిసరిగా ఈ పూజా విధానం సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించేటట్టుగా చేస్తూ ఉంది. ఈ పూజకు సంబంధించినటువంటి పూర్తి విషయాలు కూడా నేను వివరంగా తెలియచేస్తాను. గత సంవత్సరము హైదరాబాదు వాస్తవ్యులకి నిర్వహించాను. వారికి విశేషమైనటువంటి కుటుంబ అనుకూల్యత ఏర్పడింది. చాలా సంతోషమైనటువంటి జీవిత విధానంలో ఉన్నారు. అంతకుముందు సంవత్సరము అమెరికాలో ఉంటున్నారు. ఇప్పుడైతే అమెరికాలో ఉంటున్నారు వారు. అప్పుడైతే మాత్రం ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు దగ్గర ఒక పల్లెటూరులో నివసించేటటువంటి వారు. వారికి కూడా కుటుంబానికి సంబంధించినటువంటి ఒక విశేషమైనటువంటి నాగదేవత యొక్క నాగదారాబంధన తంత్ర విధానాన్ని నిర్వహించాను. కుటుంబము జీవితకాలము చిల్లా చెదురు అయిపోకుండా అన్యోన్యమైనటువంటి ఐక్యతతో కూడి ఉన్నటువంటి కుటుంబ విధానాన్ని తీసుకొని వెళ్ళేటటువంటి స్థితిని కల్పించేటటువంటి పూజ ఈ పూజ. అయితే మరలా ఈ సంవత్సరం ఏంటంటే హైదరాబాదు వాస్తవ్యులు, హైదరాబాదుకు చెందినటువంటి వారి యొక్క కార్యక్రమం మరలా అమెరికాలో ఇప్పుడు ఎవరైతే అంతకుముందు నేను చేసినటువంటి వారు ఉన్నారో వారి యొక్క బంధువులే వారు వచ్చేసి మనకి భీమవరం దగ్గర ఉంటారు. అంటే ఏలూరులో ఉన్నటువంటి వాస్తవ్యులు ఎవరో బంధువులు, ఫ్రెండ్స్ ఎవరో కానీ సంథింగ్ వాళ్ళ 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 ఆధ్వర్యంలో వీళ్ళ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి విశేషమైనటువంటి పరిస్థితి ఏంటి అని అంటే చాలా చాలా విశేషంగా ఉంటుంది ఈ కార్యక్రమం నిర్వహించాలి అని అంటే గనక. ఎందుకు అని అంటే గనక ఈ కార్యక్రమం చెయ్యటానికి మనము తప్పనిసరిగా నాగదేవత పుట్ట దగ్గరికి చేరుకోవాలి. నాగదేవత పుట్ట దగ్గరికి చేరుకోవాలి అని అంటే శివ శివారాధన జరిగేటటువంటి ప్రాంతము కావాలి. అంటే స్వయంభూగా వెలిసినటువంటి పరమేశ్వరుడి యొక్క దేవాలయంలో ఉన్నటువంటి నాగదేవత యొక్క పుట్ట అయితే గనక శ్వేతనాగు, నీలిమ కలరు ఉండేటటువంటి, నీలం రంగులో ఉండేటటువంటి నాగు, చతురు కలర్లు, నాలుగు రకాల కలర్ ఉండేటటువంటి సర్పాలు కూడా ఉంటాయి. ఈ సర్పం, ఈ మూడు సర్పాలు ఎక్కువగా శివారాధన జరిగేటటువంటి స్వయంభూ క్షేత్రాల దగ్గర మాత్రమే సంచరిస్తూ ఉంటాయి. వాటి యొక్క విశేషమైనటువంటి శరీర రాపడితో ఉన్నటువంటి పుట్ట కావాలి. శరీరము రాసుకున్నటువంటి పుట్ట, అక్కడ మనం చేసేటటువంటి ఆరాధన చాలా చాలా అద్భుతమైనటువంటి నాగదేవత బంధనలు పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ బంధన పూజ కోసము హైదరాబాదు నుండి శ్రీశైలం వరకు వెళ్ళి అక్కడ శ్రీశైలంలో ఉన్నటువంటి పంచమఠాల్లో ఒక మఠం ఉంటుంది, విశేషమైనటువంటి మఠం. ఆ మఠంలో మాత్రమే ఒక పుట్ట ఉంటుంది, మహిమానితమైనటువంటి పుట్ట. ఇక్కడ మీకు ఒక విశేషమైన విషయాన్ని తెలియచేయాలి. ఇక్కడ ఏకాదశి రోజు, అమావాస్య రోజు సర్పం కనబడుతూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వారు కూడా చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్పిన విషయమే నేను మీకు తెలియచేస్తున్నాను. అయితే ఇక్కడ నాకు కావాల్సినటువంటి విషయం ఏంది అని అంటే, ఇక్కడ కనబడినటువంటి సర్పము శ్వేతము అంటే తెల్లపామ, లేదు నీలం కలర్లో ఉన్నటువంటి సర్పమా, లేదు నాలుగు రకాలతో ఉండేటటువంటి సర్పమా. అంటే మూతి దగ్గర ఒక రకం ఉంటుంది, పై భాగం ఒక రకంగా ఉంటుంది, కింద భాగం ఒక రకంగా ఉంటుంది, తోక దగ్గర ఒక రకంగా ఉండేటటువంటి సర్పం ఉందా అన్న. వాళ్ళు చెప్పినటువంటి విషయము శ్వేతం అంటే తెల్లటి పాము ఉంది, నల్లటి పాము ఏమన్నా ఇక్కడికి వస్తుందా అంటే అటువంటిది ఇంతవరకు చూడలేదండి అని చెప్పారు. సరేనైనా పర్వాలేదని చెప్పి కార్యక్రమానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి ప్రక్రియని ప్రారంభించుకోవడానికి ముందు శివ ఆరాధన పూర్తి చేసుకున్నాను. శివుడి యొక్క అభిషేక పూజ కార్యక్రమం అంతా పూర్తిగా చేసుకొని తర్వాత అక్కడే సాధన చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అవధూత ఎప్పుడు కూడా ఆ పంచమఠాల్లో ఒక మఠంలో సాధన చేసుకుంటాడు, ఒక గృహలో. ఆయన ఇప్పుడు లేరు, కాలం చేశారు. సో ఆ తర్వాత ఆ గృహలోకి నేను నాతో పాటు ఉన్నటువంటి నా శిష్యులను కూడా తీసుకొని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆయన కూర్చున్నటువంటి గద్దె, ఆ గద్దె మీద స్వామివారి ఫోటోలు ఉన్నాయి, శివపార్వతుల యొక్క ఫొటోస్ ఉన్నాయి. ఆ ఫొటోస్ అవి చూసి నమస్కరించుకొని ఆ సాధన చేసినటువంటి ఆ గృహ ఏదైతే ఉందో దాంట్లో చాలా చాలా పాజిటివ్ వైబ్రేషన్లు బయటకు వస్తూ ఉన్నాయి. అవి నేను చూసి కూడా చాలా విశేషమైనటువంటి పాజిటివ్ శక్తి వస్తుంటే ఇక్కడే మనం ఈ కార్యక్రమం నిర్వహించుకోవాలి, సర్పదేవత పూజ ఇక్కడే చేయాలి, ఇంకా వేరే చోట చెయ్యొద్దు అని చెప్పి నేను బాగా నిర్ధారించుకున్నాను. ఆ నిర్ధారించుకొని బయటికి వచ్చి చక్కగా స్వామివారికి నమస్కరించుకొని కూర్చొని కాసేపు నా శిష్యులతో మాట్లాడుకున్నాక ఆ తర్వాత కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడానికి ఆ నాగదేవత పుట్టని నేను పరిశీలించాను. ఇక్కడికి సర్పం వస్తుందా రావట్లేదా, వస్తే ఏ విధమైనటువంటి పాజిటివ్ విషయాలతో ఉన్నటువంటి విధానం ఉంది అనేది ఒకసారి చూశాను. చాలా విశేషమైనటువంటి సర్పము పాజిటివ్ యొక్క శక్తిని రిలీజ్ చేస్తుంది ఆ పుట్ట దగ్గర. అక్కడ కావాల్సినటువంటి కార్యక్రమం నిర్వహించుకోవడానికి సిద్ధం అని చెప్పి నేను మా శిష్యులందరికీ కూడా చెప్పి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఒక్కసారి పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ తీసుకోవడానికి గర్భగుడిలోకి వెళ్ళాను. వెళ్ళి స్వామిని ప్రార్థించుకొని బయటికి వచ్చి కార్యక్రమం ప్రారంభించడానికి, శ్రీకారం చేయడానికి నేను ఒక 5 నిమిషాలు డిస్కషన్ చేశాను. వచ్చినటువంటి నాతో పాటు వచ్చినటువంటి వారితో కార్యక్రమం మనం ఇలా చేయాలి, ఇటువంటి పద్ధతిగా చేయాలి, ఇవి ఇవి కావాలి, అన్నీ సిద్ధం చేయాలి, నేను అడిగినప్పుడు నాకు అందించేటటువంటి పరిస్థితిలో మీరు ఉండాలని చెప్తే తప్పకుండా గురువు గారు అని చెప్పి వాళ్ళు కూడా విశేషమైనటువంటి సహకారాన్ని అందించారు.